కౌలు రైతులను ఆదుకోవాలని సిపిఎం బండి ఆత్మకూరు మండలం సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మోంతా తుఫాను వల్ల నష్టపోయిన వారి కౌలు రైతులను ఆదుకోవాలని తహసీల్దార్ కి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల నాయకులు రత్నమయ్య, రాజు, డేవిడ్లు మాట్లాడుతూ ఇటీవల కురిసిన మోంతా తుఫాను వలన వరి నీట మునిగి రైతులకు, కౌలు రైతులకు అపారమైన నష్టం వచ్చిందని, పంట చేతికొచ్చే దశలో వరి పంటలు నీటిలో మునిగిపోవడంతో రైతుల బాధలు వర్ణనాతీతమని రెక్కలు ముక్కలు చేసుకుని రాత్రి పగలు కష్టపడి వ్యవసాయం చేస్తున్న రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారని ప్రభుత్వం వెంటనే స్పందించి భూ యాజమానితో సంబంధం లేకుండా పంట నష్ట పరిహారం ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు రామచంద్రుడు, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షుడు కుళాయి స్వామి, రైతు సంఘం నాగరత్నం తదితరులు పాల్గొన్నారు.
విపరీతంగా ప్రవహించడం, అంతేకాకుండా ఈ వాగు కేసీ కెనాల్ దగ్గర రామాపురం మరి కొండల్లో పడిన వర్షం, తెలుగుగంగ ఐదు ఆరో బ్లాకు ఈ నీళ్ళల్లో ప్రవహించడంతో తెలుగుగంగ ప్రధానంగా వచ్చే ప్రవహించే నీరు వర్షపు నీరు, ఈ నీరుతో మొత్తం కుందు మద్దిలేటి వాగు ప్రాంతంలో ఉన్న రైతులు తీవ్రమైన నష్టం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదుకోవాలి. మరి ఈరోజు ప్రధానంగా కౌలు రైతులు వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి తమ రెక్కలు ముక్కలు చేసుకొని పంట చేతికొచ్చే దశలో మరి ఈరోజు వాగుపాలైంది.
మండల కమిటీ తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రము ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మెంతాం తుఫాను వలన నష్టపోయినటువంటి రైతాంగానికి, అదేవిధంగా కౌలుకు తీసుకొని వాళ్ళ గుర్తింపు కార్డులు లేకపోయినా కానీ ప్రభుత్వమే అంటే తహసీల్దారు, అగ్రికల్చర్ వాళ్ళు వీరే స్వయంగా పరిశీలించి కౌలుకు తీసుకునేటువంటి రైతులకు కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారం అందించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.